సార్, ఇప్పుడు ఇంత ఎలక్షన్స్ హీట్ మూమెంట్లో వివేకానంద రెడ్డి గారి హత్య హాట్ టాపిక్ అవుతుంది ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాము. అంటే ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అసలు ఏంటి సార్ ఇది వైఎస్ వివేకానంద రెడ్డిది? ఇప్పుడు ఒక వీడియో కూడా వచ్చింది సార్, సెకండ్ భార్యతో, ఆ సెకండ్ భార్య పిల్లాడితో వివేకానంద రెడ్డి గారు ఆడుకుంటున్నటువంటి వీడియో కూడా బయటకు వచ్చింది. అసలు ఏంటి ఈ స్టోరీ ఏంటి సార్? ఇప్పుడు మేం చంపలేదు అనేసి సునీత గారు అంటున్నారు, మేం చంపలేదని అవినాష్ రెడ్డి గారు అంటున్నారు. అసలు ఏంటి సార్ ఈ స్టోరీ ఏంటి?
ఇవన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సింపతి
అంటే మేం చంపాల్సిన అవసరం మాకేంటని ఇప్పుడు వాళ్ళు అంటున్నారు సార్.
చంపాల్సిన అవసరం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు వివేకానంద రెడ్డి అడ్డుకునేవాడు. ఆ సమయంలో అప్పుడు ప్రచారం కూడా వచ్చింది, వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డితోటి పడక తెలుగుదేశం పార్టీ జాయిన్ అవుతుందని చెప్పేసి అప్పుడు కొంచెం ప్రచారం కూడా అయింది. బహుశా ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతే రేపు నా పార్టీ ఏమవుతుందో, నా భవిష్యత్తు ఏమవుతుందో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సీక్రెట్గా వివేకానంద రెడ్డి హత్య చేయించాడు. హత్య చేశాడు కూడా, పరోక్షంగా చేశాడు అనుకుంటాను, ప్రత్యక్షంగా ముంగడ వేరే వాళ్ళు ఉన్నప్పటికి కూడా దానికి మొత్తం వెనక స్క్రిప్ట్లే దాన్ని ప్రేరేపించడం మొత్తం జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి.
ఓకే.
ఈయనకు అలవాటే కదా, ప్రతి ఎన్నికలు వస్తే జాతరలాగా ఏ విధంగా అయితే ఇక్కడ బోనాల పండుగ జాతర, అమ్మవారి జాతర అవుతున్నప్పుడు మేకల్ని బలిస్తాం కదా, ఎప్పుడు ఈయన రక్తం కళ్ళ చూడడం ఈయనకు అలవాటే.
అంటే ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు ఒక్కరిని తప్పిస్తే ఎలక్షన్స్లో నేను గెలవచ్చు అనే ఆలోచన అది ఎట్లా sir?
ఆ ఆలోచన మేరకే వివేకానంద రెడ్డిని తప్పించిండు, హత్య చేశాడు. హార్ట్ అటాక్ అని చెప్పారు గంటల, మళ్ళీ ఇంకో గంటల హెడ్ ఇంజరీ అని చెప్పారు, మళ్ళీ ఇంకో గంటల తర్వాత ఏదో చెప్పారు, మళ్ళీ సునీత వచ్చి ఆ డెడ్ బాడీ మీద గాయాలు చూస్తే మళ్ళీ పోస్ట్ మార్టం పంపిస్తే అప్పుడు హత్య చేశారని చెప్పి బయటకు వచ్చింది. ఆ తర్వాత నువ్వు ఎంత అసమర్థత బయటకు తెలుస్తుందంటే అనేది, ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు పూర్తి పదవీ కాలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రివి, నీ సొంత బాబాయ్ హత్య చేసిండు అంటే హత్య గావించబడ్డాడు. ముఖ్యమంత్రి బాబాయ్ హత్య చేస్తే, హత్య గావింపబడితే ఈ రోజు వరకు ముద్దాయిలు ఎవరు, దోషులు ఎవరు అనేది ఇప్పటి వరకు బయటికి తెలియలేదు. పోలీసులు కూడా దాన్ని బయటికి ఛేదించలేకపోయారు. అంటే దీని ఎవరు వైఫల్యం అంటే గత 5 సంవత్సరాలుగా ఎన్ని హత్యలు జరిగిన చూచు, ఎన్ని హత్యలు జరిగినా ఇప్పటివరకు ఎవరిని పట్టుకోలేదా, ఎవరు దొరకలేదా? ఇది పోలీసుల వైఫల్యమా లేక జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రాబల్యమా? ఇది బయటికి తెలియాలి, తెలుస్తూనే ఉంది కదా. పోలీసులు అంతా అసమర్థులైతే నేను అనుకోను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం ప్రెషర్ వల్లనే పోలీసుల చేతులు కట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డ్రాగ్ చేస్తున్నారు. ఏ విధంగా అయితే
So okay sir, okay sir. ఇప్పుడు సునీతారెడ్డి గారు ఆరోపణ ఏంటి సార్? అంటే ఆమె అసలు ఎందుకు అంటే ఇప్పుడు మా అన్నలు చంపినని అంటుందా, లేదు మా అన్నలు నాకెందుకు ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది, ఎందుకు ఈ కేసుని వాళ్ళు ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు అనే ఆరోపణలు చేస్తుందా? అసలు ఏం చేస్తుంది సునీతారెడ్డి గారికి కావాల్సింది ఏంటి అసలు?
సునీతారెడ్డికి ఏమవుతుందో సునీతారెడ్డి కరెక్ట్ క్లారిటీ ఉండదు.
ఫస్ట్ ఏమో జగన్మోహన్ రెడ్డికి ఏం అవసరం అని ఫస్ట్ అన్నది, ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చంపించాడు, అవినాష్ రెడ్డి చంపిండని చెప్పేసి తర్వాత చెప్తుంది. ఇప్పుడు ఆ కేసు అనేది సిబిఐ చేతిలో ఉంది, సిబిఐ కోర్టులో ఉంది. కోర్టులో ఉన్నప్పుడు ఆ అంశాన్ని బయట మాట్లాడడం అనేది సబ్జ్యూడిస్ అవుతుంది. మీరు అది మాట్లాడే అధికారం ఎవరికీ లేదు. ఎందుకంటే కోర్టుల యొక్క విచారణకు మనం అడ్డు తగిలినట్టు అవుతుంది. కాబట్టి నీకు విచారణ కరెక్ట్గా జరగట్లేదు, పారదర్శకతగా లేనన్నప్పుడు నువ్వు హైకోర్టుకి వెళ్ళు, నువ్వు అవసరమైతే నువ్వు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఒక పిల్ల ఈ విధంగా వీళ్ళు విచారణ కరెక్ట్ చేయట్లేదని, మీ ఎంతమంది సాక్షులు అందులో పెట్టారో, ఎంతమంది ముద్దాయిలు కానీ చేర్చారో వాళ్ళందరిపై నువ్వు పోటీ చేయరా? ఎందుకు పోటీ చేయట్లేదు? సుప్రీంకోర్టులో విచారణ కరెక్ట్ జరుగుతుందో లేదా నువ్వు పరిశీలించు. నీకు విచారణ వాళ్ళు చేస్తున్న విచారణ నువ్వు సాటిస్ఫై కానప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అర్జీ పెట్టుకో, కేంద్ర ప్రభుత్వం నుండి పార్టీ చేసి సుప్రీంకోర్టులో పిల్లయి. అదొక పద్ధతి ఉంటుంది. నువ్వు పరోక్ష పబ్లిసిటీ చేసుడు ఎందుకు? ఇక్కడ నువ్వు కోర్టులో ఉన్న మ్యాటర్ని నువ్వు ఇక్కడ వచ్చేసి నువ్వు ఆంధ్రప్రదేశ్లో జరిగిన అంశాలు వచ్చి ఇక్కడ ప్రెస్ క్లబ్లో వచ్చి నువ్వు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే దానికి ఏం అర్థం? అది అర్థం లేని విషయాలు. దాన్ని ఎన్కారేజ్ చేసుకోవడానికి శవరాజకీయాలు చేస్తున్నారు. ఈమె నేను కొంచెం కొంగు చాపి అడుగుతున్నా, నేను చేయి చాపి అడుగుతున్నా.
అవును, అంటే ఈ కొంగుచాప అడుగుతున్న దాని మీద ఇప్పుడు విమలమ్మ గారు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకు అంటే షర్మిలమ్మ, సునీతమ్మ ఎందుకు ఇలా చేస్తున్నారు? హత్య చేసిన వాడేమో బయట తిరుగుతున్నాడు, మీరేమో మా కొడుకు మీద హత్య చేశాడు చేశాడు అని అవినాష్ మీద ఇలాంటి అబండాలు వేస్తున్నారు. ఒక షర్మిలమ్మ గారికి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటే కొంగుబట్టి అడగడం ఏంటి అనే ప్రశ్నలు కూడా తలెత్తింది విమలమ్మ గారు.
ఇప్పుడు షర్మిల కొంగు చాపి అడుగుతున్నా, ఇంకేం చాపి అడుగుతున్నా అంటే అది వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం దానికి. ప్రజల ముందు ఓటు అడగడానికి ఏది చాపడం అవసరం లేదు. మీరు ఏం చేస్తారు ప్రజలకు, మీ యొక్క కమిట్మెంట్ ఏంది, మీ మేనిఫెస్టో ఏంది ప్రజలకు చెప్తే, ప్రజలు మీరు కన్విన్స్ చేయగలిగితే ప్రజలు మీకు ఓటేస్తారు. ఆ తర్వాత ప్రజలకు మీరు జవాబుదారీగా ఉండాల్సి వస్తుంది. అది ఇది బట్టి ప్రజలని పిచ్చోళ్ళు అనుకొని ప్రజలు మీ యొక్క ఇమోషన్లో ప్రజలు ఫ్లో అయిపోతారంటే ఒక్కసారి పిచ్చోళ్ళు అవుతారు ప్రజలు, పదే పదే కాదు. పోయినసారి మీ అన్ననే కదా ప్లీజ్ ప్లీజ్ అని ముద్దులు పెట్టి ఓట్లు అడిగిండు, ఈసారి నువ్వు కొంగు చాపుతున్నావు, రేపు ఇంకేం చాపుతావు, ఏమవుతుంది? ఇవన్నీ కథలన్నీ అయిపోయిన స్టోరీలు, ఇవన్నీ అవుట్డేటెడ్ స్టోరీస్. ప్రజలు అంతా ప్రజల్లో బాగా చైతన్యం వచ్చింది ఈరోజు, చైతన్యవంతులు అయ్యారు ప్రజలు. రాజకీయంగా చైతన్యం చాలా వచ్చింది, వాళ్ళందరూ గమనిస్తుండ్రు ఎవరేంటనేది. వీళ్ళ నా వైఎస్ కుటుంబం నాటకం అంతా కూడా ప్రజలు చూస్తున్నారు. రానున్న కాలంలో ఇలాంటి కుటుంబం రాజకీయ వ్యవస్థకే సరికాదని చెప్పేసి నిషేధించబోతున్నారు ప్రజలే ఓటు ద్వారా.
సర్వేలన్నీ ఇప్పుడు వైసీపీ పార్టీయే గెలుస్తుందని ఎందుకు చెప్తుంది మరి సార్?
ఏం సర్వేలమ్మా?
టైమ్స్ now survey చెప్తుంది. ఇంకా ఇట్లా ఈ సర్వేలు ఏవైతే చేస్తున్నాయో ఆ సంస్థలన్నీ బహిరంగంగానే చెప్తున్నాయి వైసీపీ పార్టీ గెలుస్తుందని.
మీకు టైమ్స్ now కానివ్వండి, ఏఎన్ఐ కానివ్వండి, ఆప్కే అదాలత్ కానివ్వండి, ఈ మీడియా సంస్థలన్నీ కూడా ఎవడు మంచిగా ప్యాకేజ్ ఇస్తే వాడిని కూర్చోబెట్టి ప్రొజెక్ట్ చేస్తున్నారు.
వాడికి అంతసేపు ప్రొజెక్ట్ చేసి చూపిస్తుంది ప్రజల్లో. ఎవడు ఏ పార్టీ ప్యాకేజ్ ఇస్తే ఆ పార్టీకి వాళ్ళు జై జై కొడుతున్నారు. ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి మీడియా సంస్థలు ఇచ్చినటువంటి సర్వేలు ఏవి కూడా టాలీ కాలేవు, రిజల్ట్ వచ్చినట్టు వాస్తవాలకు చాలా దూరంగా భిన్నంగా ఉంటున్నాయి. ఎందుకంటే వాళ్ళు అమ్ముడుపోయేతనం ఈ మీడియాకు వచ్చేసింది కాబట్టి వీళ్ళు అమ్ముడు పోయి ఇష్టం వచ్చినట్టు ప్యాకేజీలు ఏ విధంగా ఇస్తే ఆ విధంగా వీళ్ళు సర్వేలు చేస్తున్నారు. ఎవడు ప్యాకేజ్ ఇస్తే వాళ్ళకు అనుకూలంగా వీళ్ళు మాట్లాడుతుండ్రు. టెంపరీగా అప్పటి వరకు వాళ్ళకు మెప్పించడానికి వీళ్ళు ప్యాకేజ్ దండుకోవడానికి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తారు. చిత్తశుద్ధితో డైరెక్ట్ ప్రజలకు వెళ్ళి కలిసి ప్రజల యొక్క వాణి ఏది ఉందో అది డైరెక్ట్గా ఈ సర్వేల ద్వారా చెప్పట్లేదు. ఈ సర్వేలన్నీ కూడా బోగస్ సర్వేలు, ఏవి నమ్మే అవసరం లేదు.
ఓకే.
తెలంగాణలో చూసాం కదా, కాంగ్రెస్కి ఎప్పుడన్నా సర్వే చేసేవారని చెప్పిందా కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తుందని? చెప్పలేదు కదా. మరి ఎట్లొచ్చింది? అంతిమంగా న్యాయ నిర్ణేతలు ప్రజలే.
ఓకే సార్, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసులో ఇంకొకటి కూడా సార్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఒక వీడియో బయటకు వచ్చిందో ఆయన ఒక అబ్బాయితో ఆడుకోవడము, ఆ వీడియో ఆ అబ్బాయికి ఆస్తి ఇవ్వాల్సి వస్తుందన్న కారణంతోనే ఇప్పుడు సునీతమ్మ గారు అతన్ని చంపించడం జరిగింది అనేసి ఆరోపణలు వస్తున్నాయి. అసలు ఈ ఆస్తి వ్యవహారం ఏంటి సార్ అసలు?
ఇప్పుడు ఆస్తి ఎంత ఉందో ఏందో మనకు సంబంధం లేదు. ఆయనకు ఇంకో భార్య ఉండి ఇంకో భార్యకు మళ్ళీ కొడుకు ఉన్నాడు అనేది మనకు తెలియదు. ఆ కొడుకు నిజమా లేదా, అది వివేకానంద రెడ్డి కొడుకా కాదా అనేది DNA చేస్తే కానీ ఎవరు చెప్పలేరు. ఆ DNA ఎవరు చేసిండో ఏ సంగతి మనకు తెలియదు. అది కుటుంబ సమస్య, అది వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం. ఒకరి వ్యక్తిగత జీవితంలో తొంగి చూసేంత అవసరం ఎవరికి లేదు, ఉండకూడదు కూడా.
అవును.
ఇప్పుడు ఆ కోణంలో కూడా ఆలోచిస్తే ఆస్తి కుటుంబంలో ఇంకో వారసుడు వచ్చాడు కాబట్టి వారసుడు దత్తత తీసుకున్నా కానీ వారసుడే అవుతాడు. ఒకవేళ వివేకానంద రెడ్డి గారు ఏమైనా వీలు రాశారా, ఈ అంతర్గతంగా వాళ్ళ కుటుంబంలో ఏమైనా జరిగిందా ఆస్తి గురించి అని చెప్పేసి అది కూడా ఆలోచించాలి. ఒకవేళ అలా జరిగి ఉంటే ఈ సునీతమ్మను కూడా ఎందుకు విచారించకూడదు, ఎందుకు ఈమె మీద అనుమానపడకూడదు?
అవును.
అందరు దొంగలు కలిసి చేసి దొంగతనం నువ్వంటే నువ్వు, నువ్వంటే నువ్వు అని బయట నాటకం ఆడుతున్నా ఎందుకు అనుకోవద్దు? ఇప్పుడు ఇంత సింపుల్ కేసు ఏదో జరగరాని చోట జరిగింది, ఇంట్లోనే జరిగింది. ఇంట్లో జరిగినటువంటి సాక్ష్యాధారాలు అన్నీ బట్టి అక్కడ ఉన్నటువంటి ప్రైమరీ ఫేసి, అక్కడ ఉన్నటువంటి పంచనామా రిపోర్ట్ ప్రకారంగా దోషులు ఎవరో కరెక్ట్గా కనుక్కోవడం ఈజీ చాలా. 5 సంవత్సరాల కాలయాపన ఎందుకు జరిగిందని ఇప్పటిదాకా మనకు అర్థం కాని విషయం అది. దేశవ్యాప్తంగా ఒక ముద్దాయిలు ఎవరు, కల్ప్రిట్ ఎవరు అనేది తెలుసుకోవడమే కష్టతరమైంది. ట్రయల్లో లేట్ అవుతుంది. ట్రయల్కే రానటువంటి కేసు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఇదే.
అది కూడా ఒక హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తికి, హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి మర్డర్ అయితే ఇప్పటి వరకు ఎవరు దోషులు అనేది కరెక్ట్గా వాళ్ళను నిర్ధారించలేకపోతున్నారంటే ఇది ఒక ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఉద్దేశపూర్వకంగా పోలీసులు వైఫల్యం చెందుతున్నారు ఇక్కడ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.